హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను 2 నుంచి 3 సంవత్సరాల వరకు పిల్లలకి సరిపోయే ఈ డిజైనర్ ఫ్రాక్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. మీటర్ క్లాత్ అయితే ఫ్రాక్ స్టిచ్ చేయడానికి సరిపోతుంది. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. వెడల్పు 27 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఇదే విధంగా మిడిల్లో కూడా 27 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఫ్రాక్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ అండి. యాక్చువల్లీ ఇది నేను డ్రెస్ స్టిచ్ చేసుకున్నప్పుడు మిగిలిన క్లాత్, అందుకనే ముందుగానే 18 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం 27 ఇంచెస్ వెడల్పు మార్క్ పెట్టుకున్నాం కదండి, అది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మనకి ఇటు సైడు 4 ఫోల్డింగ్స్ వస్తాయండి. లెంత్ 18 ఇంచెస్, వెడల్పు 13.5 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ పెట్టుకోవాలి. చంక కోసం 2.5 ఇంచ్ మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇంకొంచెం రౌండ్ షేప్ తీద్దామండి. ఇప్పుడు మనం ఈ మిడిల్లో జాయింట్ని కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం పైన కుచ్చుళ్ళ కోసం మార్క్ పెట్టుకోవాలండి. ఈ విధంగా 2 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ అదేవిధంగా 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం 11 లైన్స్ వస్తాయండి, 11 డాట్స్ వస్తాయి. చూసారు కదండి, 11 డాట్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ విధంగా పైన క్లాత్ని కిందికి జరుపుకొని మార్క్ పెట్టిన దగ్గర బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుచ్చులు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఆ మార్క్ పెట్టిన కాడికి మళ్ళీ 2 ఇంచెస్ మార్క్ పెట్టిన దగ్గరికి ఇటు సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ నుంచి మళ్ళీ 2 ఇంచెస్ మార్క్ పెట్టిన దగ్గర నుంచి అటు సైడ్కి ఒక ఫిల్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే విధంగా ఇటు సైడ్ది మళ్ళీ ఇటు పెట్టాలి, మళ్ళీ ఇటు నుంచి అటు పెట్టాలి, మళ్ళీ ఇటు నుంచి ఇటు పెట్టాలి, మళ్ళీ అటు నుంచి అటు పెట్టాలి. ఈ విధంగా ఫిల్స్ పెట్టుకోవాలండి. మరొకసారి మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం బార్డర్ కట్ చేసుకుందామండి. కింద ఫ్రాక్కి ఈ క్లాత్ నాకు పావు మీటర్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం 27 ఇంచెస్ లెంత్ పెట్టుకొని వెడల్పు 3.5 ఇంచెస్ పెట్టుకొని ఈ బార్డర్ని మనం కట్ చేసుకుందాము. చూడండి, ఈజీగా అలా ఫోల్డ్ చేసుకొని మీకు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని అలా మొత్తం 3 ఫోల్డ్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం 3.5కి మార్క్ పెట్టుకొని కట్ చేసుకుందాం. చూసారు కదా, ఆ విధంగా మార్క్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో జాయింట్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసుకుందాం.
ఈ విధంగా కింద పట్టి వస్తుందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రాక్కి నెక్ కట్ చేసుకుందామండి. ఈ విధంగా 24 ఇంచెస్ లెంత్ తీసుకొని 12 ఇంచెస్ వెడల్పు తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ మిడిల్లోకి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. మళ్ళీ అదే విధంగా సైడ్ ఫోల్డ్ చేయాలి. మొత్తం 8 ఫోల్డ్స్ వస్తాయండి. సమానంగా నీట్గా వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 5.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా 5.5 ఇంచెస్ మార్క్ పెట్టుకోవాలి. టేప్ని ఈ విధంగా మిడిల్లో పట్టుకొని ఇటు నుంచి ఆ చివరి వరకు 5.5 ఇంచెస్ మార్క్ పెట్టుకుంటూ రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేయాలి. ఇప్పుడు మళ్ళీ 2.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. ఆ చివరి కూడా 2.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని మళ్ళీ టేప్ని అదేవిధంగా మిడిల్లో పట్టుకొని 2.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకుంటూ రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మిడిల్లో 3 ఇంచెస్ వెడల్పు వచ్చింది.
ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. జాగ్రత్తగా మార్క్ చేసినట్టు రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మిడిల్లో హుక్స్ పట్టి కోసం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కింద నేను ఫ్రాక్కి పట్టి వేస్తున్నాను. బార్డర్ కట్ చేశాను కదండి, దాన్ని ఈ విధంగా పైన స్టిచ్ చేసుకోవాలి. పట్టి 2 ఇంచెస్ వెడల్పు వచ్చేలాగా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ కూడా నేను స్టిచ్ వేసాను. ఇప్పుడు మనం కుచ్చులు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ విధంగా పెట్టుకోవాలి.
ఇదే విధంగా బ్యాక్ కూడా ఫిల్స్ పెట్టేసుకుందాం. చూసారు కదా, బ్యాక్ కూడా ఫిల్స్ పెట్టేశాను. ఇలా ఫిల్స్ పెట్టాక 10 ఇంచెస్ వెడల్పు వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్కి పైపింగ్ వేసుకుందామండి. ఈ విధంగా క్లాత్ని క్రాస్గా కట్ చేసుకొని పైపింగ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకుందాము. 1.5 ఇంచు వెడల్పు పెట్టుకోవాలి పట్టి. ఆ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలండి, మనకి ఈజీగా రౌండ్ తిరుగుతుంది. ఇప్పుడు కొంచెం ఇలా పైపింగ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ పైన స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, అదేవిధంగా ఇటు సైడ్ మొత్తం 4 సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి. 4 సైడ్స్ స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు మనం ఈ కుచ్చులకు కూడా క్లాత్ తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేయాలి. మళ్ళీ ఆ మధ్యలో అలా కట్ చేసుకోవాలండి, ఈజీగా మనకి రౌండ్ తిరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ పైన స్టిచ్ చేసుకోవాలి.
మళ్ళీ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. అదేవిధంగా బ్యాక్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ స్టిచ్ చేసుకుందామండి. దీనికి నేను లైనింగ్ అటాచ్ చేస్తున్నాను, స్టిప్గా ఉంటుందని. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా రెండు పీసులు కట్ చేసాం కదండి. ఇప్పుడు దాన్ని దీనిపైన వేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేద్దామండి. ఈ విధంగా లోపల నుంచి రివర్స్ చేయాలి. చూసారు కదా. ఇప్పుడు మనం పైన స్టిచ్ చేసుకుందాం. ఈ చివర్లు కూడా లోపలికి మడుచుకుని పైన ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఆ మిడిల్కి అలా మార్క్ పెట్టుకొని అక్కడికి ఈ హుక్స్ పట్టి రింగులు పట్టి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి.
కింద కూడా పెట్టుకోవాలండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా 4 డాట్స్ వస్తాయి. ఇప్పుడు మనం దీనికి బ్యాక్ని జాయిన్ చేద్దామండి. ఫస్ట్ ఈ విధంగా మిడిల్లోకి మార్క్ పెట్టుకోవాలి. ఆ మిడిల్లో మార్క్ వచ్చిన దగ్గరికి హుక్స్ పట్టి రింగు పట్టి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచెస్ మార్క్ పెట్టాం కదండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఆ మిడిల్ వరకు స్టిచ్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా 2.5 ఇంచ్కి మార్క్ పెట్టాం కదా, అక్కడికి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా బ్యాక్ కూడా ఎలా ఉందో. ఇప్పుడు అదే విధంగా ఫ్రంట్ని కూడా జాయిన్ చేసేసుకుందాం. 2.5 ఇంచ్ మార్క్ పెట్టిన కాడ నుంచి స్టార్ట్ చేయాలండి. మళ్ళీ అటు సైడ్ 2.5 ఇంచెస్ మార్క్ వచ్చే వరకు స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి రెండు కలిపి జాయిన్ చేసుకుందామండి.
1 ఇంచ్ మార్క్ పెట్టుకోవాలి. మీ పిల్లలు కనుక సన్నగా ఉన్నట్లయితే కొంచెం లోపలికి వేసుకోండి స్టిచ్. ఇప్పుడు నేను ఉక్సులు వేయట్లేదండి, డోరీ కుట్టి బటన్ వేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా క్లాత్ తీసుకొని కట్ చేసి డోరీలాగా తయారు చేసుకోవాలి. ఆ విధంగా సూదితో వెనక్కి అంటే ఇట్లా రివర్స్ చేయొచ్చండి. చూసారు కదా, ఈ విధంగా డోరీ తీయచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఇలా వేసుకొని ఇక్కడ జాయింట్ చేయాలి. ఇప్పుడు మనం బో స్టిచ్ చేసుకుందామండి. 8 ఇంచెస్ లెంత్ పెట్టుకొని విత్ 3 ఇంచెస్ పెట్టుకొని కట్ చేసుకొని ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ప్లేస్ ఉంచాలండి అక్కడి నుంచి మనం రివర్స్ చేసుకోవడానికి. ఇప్పుడు దాంట్లోంచి రివర్స్ చేయాలండి. మిడిల్లో అలా పట్టుకొని థ్రెడ్తో చుట్టుకోవాలి. చూసారు కదా, బోత్ రెడీ అయిపోయింది. నా దగ్గర స్టోన్స్ ఉంటే వాటిని కూడా స్టిచ్ చేసుకున్నానండి మిడిల్లో. ఇప్పుడు అలా మార్క్ పెట్టుకొని ఫ్రాక్కి మిడిల్లో సూదితో బోని స్టిచ్ చేసుకోవాలి. వెనకాల నేను బటన్ వేసుకున్నానండి.
మీకు ఈ ఫ్రాక్ స్టిచింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.